అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు భారీ శుభవార్త. పెన్షన్ డబ్బులు అయితే పెంపు సంచలన ఆదేశాలు అయితే వచ్చేసండి. ప్రభుత్వం సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. పెరిగిన డిఏ డిఆర్ ఫోర్ పర్సెంటేజ్ అనేది మనకి జనవరి ఒకటి నుంచి అయితే అమలు చేస్తున్నారండి. పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. డిఆర్ నాలుగు శాతం పెంచిన ప్రభుత్వం, ప్రయోజనం ఎంత? సో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు భారీ శుభవార్త. వీరికి డిఆర్ఎస్ రిలీఫ్ అనేది నాలుగు శాతం పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇటీవల విడుదల చేయడం జరిగింది. దీని ద్వారా వీరికి వస్తున్న పెన్షన్ సొమ్ము అయితే పెరుగుతుంది. సో అంటే జనవరి జూన్ నెలలో డిఆర్ని అయితే ప్రకటిస్తూ ఉంటారు. సాధారణంగా నిత్యావసరాల ధరలు స్థిరంగా ఉండవు, వారి నెలవారీ పెరుగుతూనే ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం కింద పనిచేసేటటువంటి ఒక విభాగంగా ఈ పెరిగిన ధరలను పరిశీలించి కేంద్రానికి నివేదిక అందజేస్తుంది. ఆ ధరల ప్రకారంగా డిఆర్ని అయితే పెంచుతారు. ఎంత ప్రయోజనం ఉంటుంది? కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు డిఆర్ఎస్ రిలీఫ్ను నాలుగు నుంచి నాలుగు శాతానికి పెంచారు. పెన్షన్ రిలీఫ్ అనేది రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి లెక్కిస్తారండి. ఇక మార్చి పంతొమ్మిదిన విడుదలైన ఉత్తర్వుల ప్రకారంగా Department of Pension Pensioner Welfare ఈ క్రింది వారికి పెరిగిన డిఆర్ను అందజేయబోతుంది. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు దానికి పరిధిలో ఉన్న అన్ని విభాగాల్లో పనిచేసేటటువంటి రిటైర్ అయిన ఉద్యోగులకు, ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వారికి, కుటుంబ సభ్యులకు దీనివల్ల ప్రయోజనం కలుగుతుంది. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారంగా ఈ క్రింది తెలిపిన వారందరికీ డిఆర్ పెరుగుదల వర్తిస్తుంది. పౌర కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు, కుటుంబ పెన్షనర్లు, పిఎస్యు స్వయం ప్రతిపత్తి సంస్థల్లోని కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు, సాయుధ దళాల పెన్షనర్లు, వారి కుటుంబ పెన్షనర్లు, పౌర పెన్షనర్లు, వారి కుటుంబ పెన్షనర్లకు డిఫెన్స్ సర్వీసెస్ అంచనాల నుంచి చెల్లిస్తారు. ఆల్ ఇండియా సర్వీసెస్ పెన్షనర్లు, ఫ్యామిలీ పెన్షనర్లు, రైల్వే కుటుంబ పెన్షనర్లు, బర్మా పౌర పెన్షనర్లు, కుటుంబ పెన్షనర్లు, బర్మా పాకిస్తాన్ నుంచి వచ్చిన ప్రభుత్వ పెన్షనర్లు కుటుంబాలు, అలాగే ఉద్యోగి కుటుంబ పెన్షనర్లు, తిరిగి ఉపాధి పొందిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు నిబంధనలకు అనుగుణంగా డిఆర్ని అయితే పెంచుతారు. ఒక వ్యక్తి అనేక పెన్షన్లు పొందుతూ ఉంటే నియంత్రణ చట్టానికి లోబడి నిర్ణయం తీసుకుంటారు. ఎంత పెరుగుతుంది? సాధారణంగా డిఆర్ పెరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం విశ్రాంత ఉద్యోగుల నెలవారీ పెన్షన్ కూడా పెరుగుతుంది. ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగి నెలకు నలభై వేల ఒక వంద రూపాయలు ప్రాథమిక పెన్షన్గా పొందుతున్నాడు. అందులో పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై ఆరు డిఆర్ అందుకుంటున్నాడు. ఇటీవల నాలుగు శాతం పెరగడం వల్ల అతడికి నెలకి ఇరవై వేల యాభై రూపాయలు డిఆర్ అయితే లభిస్తుంది. దీంతో అతని నెలవారీ పెన్షన్లో పదహారు వందల నాలుగు రూపాయలు అయితే పెరుగుతుంది. త్వరలో పెన్షన్లందరికీ కూడా పెరిగిన మొత్తంలో అందుకోబోతున్నారు. జాతీయ బ్యాంకులతో సహా పెన్షన్ పంపిణీ చేసే ఏజెన్సీలన్నీ కూడా డిఆర్ను లెక్కించడంలో సహాయపడతాయి.